హాయ్ అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు పెరుగుతో ఒక కమ్మటి రెసిపీ చేశానండి. సో కమ్మటి రెసిపీ అని ఎందుకు చెప్పానంటే, సో మనకు తినేటప్పుడు చాలా కమ్మగా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఈ టేస్ట్. సో నేను ఎప్పుడు టేస్టీగా అద్భుతంగా అంటాను కదా, సో ఇదైతే నాకు అలా అనిపించింది అనమాట. సో ఇప్పుడు చూడండి, మనము ఈ మిశ్రమాన్ని మొత్తము ఒక చల్లగా ఉన్న పెరుగులో వేసుకోవాలి. ఈ మిశ్రమం కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. అప్పుడే మనకు పెరుగు అనేది విరగకుండా ఉంటుంది. సో మనం పెరుగుతో ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో మొత్తం ఇలా వేసేసుకొని ఒకసారి పెరుగులో మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. సో చూడండి, ఇలాగా మొత్తం పెరుగుకి పట్టేలాగా అంతా కలిపేసుకోవాలి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా మనం డిఫరెంట్గా ఏదన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తినొచ్చు. నాకైతే ఇలా పెరుగుతో చేసే ఏవైనా కానీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా జీరా రైస్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు మనమైతే పూర్తి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మీరు ఈ లోపు నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ధనియాలు, పల్లీలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు మనం మొత్తం సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము సిమ్లోనే పెట్టాలండి, మాడకుండా మంచి సువాసన వస్తుంది వేగేటప్పుడు. ఇప్పుడు మొత్తం మంచిగా వేగిన తర్వాత మనం దీన్ని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, మంచిగా వేగాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ వేసుకున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
చూడండి, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మరి చెప్తున్నానని అయితే కాదు, మనం పిల్లలకైనా బాక్స్లో కట్టడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మనము ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. ఇవి మనకు పెరుగులో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి కొంచెం వేగాక కరివేపాకు. సో ఇవి కొంచెం వేయించుకొని ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు మనకు ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చివాసన పోయి మెత్తబడితే సరిపోతుంది. చూడండి, మనకు మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పొడి వేసేసుకొని ఆయిల్లో మంచిగా కలిసేలాగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా మొత్తం కలిసిపోయేలాగా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలండి. పసుపు కూడా ఇప్పుడు నేను మొత్తం తీసుకుంటున్నాను. మనం పెరుగులో కూడా ఏం వేయం కాబట్టి నేను ఇందులోనే తీసేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు. సో మొత్తం ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. సో చూడండి, ఇలాగా. ఇప్పుడు మనము కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీన్ని దింపేసుకోవాలండి. స్టవ్ కట్టేయాలి. ఇది చల్లారుతుందన్నమాట. సో చూడండి, ఇలాగా మనకు ఈ పొడి వేయంగానే ఎక్కువసేపు పెట్టకూడదండి, మాడిపోతుంది. సో అందుకే తొందరగానే మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. ఓకేనండి. ఇప్పుడు మనం దీన్ని పెరుగులో కలుపుకోవాలి. ఓకేనండి, చూడండి. బాయ్.